ఏమంటున్నంటే ఆయనకు ఒత్తిడి ఉంది, ఈ కేసు నుంచి తప్పుకోమని ఒత్తిడి ఉందని ఆయన హైదరాబాద్కు వచ్చి చెప్పాడు.
అవును, చెప్పాడు, తప్పేముండదు.
ఆయన మామూలుగా ఆయన మీద ఒత్తిడి ఉన్నప్పుడు ఆయన సంప్రదించాల్సింది తిరుపతి ఎస్పీని, లేదా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన డీజీపీని, లేదా ఒత్తిడి ఉంటే గనక ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు మాధవ్ గారిని, అంతే కదా. ఇది ఆంధ్రప్రదేశ్ వదిలేసి ఆయన హైదరాబాద్కు వచ్చి ఇక్కడ బాధపడడం వెనుక, అంటే మీరు మీ దగ్గర న్యాయం జరగదు, మీకు చెబితే ఏమవుతుందో అననా, మీ మీద నమ్మకం లేకనా ఆయన హైదరాబాద్కు వచ్చి మీటింగ్ పెట్టారు?
లేదు లేదు, ఎందుకంటే హైదరాబాద్ లో ఈ రౌండ్ టేబుల్, ఈ యొక్క మీరు చెప్పారు చూసిన పబ్లిక్ మీటింగ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కేసుకి ఈ యొక్క టీటీడీకి సంబంధించినటువంటి స్టాల్ వార్డ్స్ చాలా మంది, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా హైదరాబాద్ లో కాపురం ఉన్నారు. వాళ్ళందరినీ తిరుపతికి రప్పిస్తే వ్యయ ప్రయాసాలకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఈయనే అక్కడికి వచ్చి అక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాడు, అక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. దాంట్లో తప్పేముంది? హైదరాబాద్ లో పెట్టకూడదని ఏముంది? ఇప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు, ఇంకొక హైకోర్టు జడ్జి గారు, ఇంకొకరు, వాళ్ళు వీళ్ళు చాలా మంది ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరినీ హైదరాబాద్ నుండి తిరుపతి పిలిపిస్తే వాళ్ళకి స్ట్రెయిన్ కదా. అదే భానుప్రకాష్ రెడ్డి గారు అక్కడ పోయి అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ ఇంకోటి ఇంకోటి పెట్టాడు, అక్కడ తన అభిప్రాయాలు చెప్పాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీడియా అనుకున్నట్టుగా Bhanuprakash Reddy is not single man. అతను ఒంటరి వాడు అనేసి ప్రచారం చేస్తుంది. ఏమనేసి, భానుప్రకాష్ రెడ్డికి ఇక్కడ మద్దతు లేదు, ఎవరు రెస్పాండ్ కావటం లేదు అని ఇంకో రకంగా కూడా ఆయన పైన అవాకులు చెవాకులు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటే కేసుని పక్కదారి పట్టించి పబ్లిక్ అటెన్షన్ డీవియేట్ చేయాలనే ఒక తాపత్రయం తప్పించి ఇంకోటి కాదు. వెంకటేశ్వర స్వామి అటువంటి అవకాశం ఇవ్వడు. గజ దొంగలకే దొరికింది చిల్లర దొంగలు. గజ దొంగల చరిత్ర అంతా కూడా కాగితంలో ఉంది. 29 అబ్జెక్షన్ రైజ్ చేసినది కోర్టు. కేసు విచారిస్తా ఉండేది సాదాసీదా అధికారి కాదు, ఒక director general of police, CBCID, DGP, DG స్థాయి అధికారి కేసును విచారిస్తా ఉండేది. పైగా రవికుమార్ ఎలా ఆస్తులు సంపాదించాడని చెప్పేసి ఏసీబీ కూడా, ఒక పక్క సిబిసిఐడి, ఒక పక్క ఏసీబీ, ఇందరూ విచారిస్తున్నారు. దొంగల బండారం నాకు తెలిసి కరెక్ట్ గా ఒక నెలకంతా మొత్తం చరిత్ర బయట వస్తుంది. మీరు చూడండి,
డిసెంబర్ 2లోగా వస్తుందా?
జనవరి 1 కంతా కూడా గిఫ్ట్ ఇచ్చేస్తారు వీళ్ళకి ఖచ్చితం. జనవరి 1 అందరికి గిఫ్టే.